ఠాణేలంకలో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మోకా సత్యబాబు చేతుల మీద జ్ఞాన మందిరం ఆవిష్కరణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఠాణేలంకలో బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారి మోకా సత్యబాబు విచ్చేసి జ్ఞాన మందిరం ఆవిష్కరించి అంబేద్కర్ ని గజమాలతో సత్కరించారు. మహిళలు జ్యోతి ప్రజ్వలన చేశారు. మున్సిపల్ చైర్మన్ ప్రవీణ్ కుమార్, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్ కుమార్ పూలమాల అలంకరణ చేశారు. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మోకా సత్యబాబు మాట్లాడుతూ, ఈ గ్రామంలో నా చేతుల మీదుగా గడిచిన జూన్ నెలలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేశాను. ఈ రోజు జ్ఞాన మందిరం ఆవిష్కరించి అంబేద్కర్ 134వ జయంతి వేడుకల్లో పాల్గొనడం సంతోషకరంగా ఉంది అన్నారు. ఒక మనిషి పుట్టి 134 సంవత్సరాల తర్వాత నెలల తరబడి ప్రపంచమంతటా దేశమంతటా జయంతి ఉత్సవాలు చేస్తున్నామంటే ఆయన ఎంత గొప్పవాడో ఆలోచించాలి. అంబేద్కర్ జ్ఞానవంతుడు. ఆ మహానుభావుడు పేరును జ్ఞాన మందిరంగా పెట్టడం చాలా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులలో ఠాణేలంక గ్రామంలో చదువుకునే వారికి లైబ్రరీ నిర్మించండి. దానికి అయ్యే నిధులకు నేను సహకరిస్తాను. ఈ రోజు విశాఖపట్నంలో విధులు నిర్వహిస్తున్నాను. రాష్ట్రంలో ఎక్కడ పనిచేసినా నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన విద్యే ఈ రోజు నన్ను ఈ స్థాయికి నిలబెట్టింది. ప్రతి ఒక్కరూ చదువుపైనే దృష్టి పెట్టాలి, మంచి ఉద్యోగాలు చేయాలి అంటూ చెడు వ్యసనాలకు బానిసలు కాకూడదు అంటూ కొనియాడారు.
ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయాంపి ధమ్మంపి.
సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అవ్వడం జరిగింది. మీ అభిమానానికి, ఆత్మీయతకు నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా పక్కనే బోయింగే టైఫాయిడ్ కోర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందరం కలిసి పిల్లల్ని, సమాజాన్ని పైకి తీసుకురావడానికి మీరందరూ కూడా ముందడుగు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. తర్వాత మనందరూ ఒక ఆలోచన చేయాలి. ఏంటంటే యాక్చువల్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ నెల, ఏప్రిల్ 14వ తారీఖు. ఏప్రిల్ నెల అయిపోయింది, మే నెల కూడా అయిపోయింది, జూన్ నెల ఇంకా అంబేద్కర్ జయంతులు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఒక మనిషి చనిపోయిన 69 సంవత్సరాల తర్వాత, ఒక మనిషి పుట్టిన 134 సంవత్సరాల తర్వాత నెలల తరబడి ఆయన యొక్క జయంతోత్సవాలు ప్రజలు దేశమంతటా ప్రపంచమంతటా జరుపుకుంటూ ఉన్నారంటే ఆయన ఎంత గొప్పవాడు అనేటువంటిది మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రపంచాన్ని జయించినటువంటి ఒక వీరుడికి మనందరం కూడా వారసులమైనందుకు చాలా గర్వపడాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారు.
యాక్చువల్ ఆ పాంప్లెట్ కూడా నాకు బాగా నచ్చింది. ఏమన్నారంటే దాంట్లో అంబేద్కర్ జ్ఞాన మందిరం ఆవిష్కరణ అని. అంబేద్కర్ దేనికి సింబల్ అంటే నాలెడ్జ్కి సింబల్ అంబేద్కర్, విజ్ఞానానికి సింబల్. ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్కి సింబల్? సాధారణంగా ప్రపంచంలో ఒక వ్యక్తి ఏమి యుద్ధం చేయకుండా, ఒక రక్తపు బొట్టు కూడా చిందించకుండా ఇన్ని కోట్ల మంది ప్రజల యొక్క జీవితాల్ని కంప్లీట్గా మార్చివేయగలిగాడంటే ఆ మనిషికి ఎంత శక్తి ఉండాలో మనం ఆలోచన చేయాలి. ద్వారా మన జీవితాన్ని మార్చుకోవాలి. మన పిల్లల్ని పెద్ద పెద్ద తయారయ్యాలంటే అది కేవలం విద్య ద్వారా. అంటే మనం మన పిల్లల్ని బాగా చదివించాలి.